ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఇరవై ఐదో వార్డ్ కంపాల నందు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో మన ఇంటికి మన ప్రభుత్వం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఇంటింటికి తిరుగుతూ ప్రజలను పలకరిస్తూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే పరిష్కారం అయ్యే దిశగా ఎమ్మెల్యే చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తామన్నారు అబ్బాయికి ఇప్పుడు అనుకోలేదు సార్. మీరేమో చెప్పారు, దేవుడు మాదిరితో చెప్పారు. ఎంఆర్ఓ అడ్డుపడుతున్నారు సార్ మాకు.
నేను ఎంఆర్ఓతో మాట్లాడతాను.
దేనికైనా లేదు సార్, అయిపోయింది సార్.
ఒకరు మాట్లాడండి. ఓకే.
ఈ అబ్బాయి పని చేసుకునే స్థితిలో లేడు సార్. వాళ్ళ అమ్మ నాన్న అంతకన్నా పరిస్థితి బాగలేదు. మీరు న్యాయం చేస్తారని చెప్పి మీరు దేవుడిగా మేము భావిస్తున్నాము.
ఇప్పుడు ఒకటమ్మా, నేను నేను చెప్పున్నా, వీళ్ళు ఎవరు లేరు కాబట్టి మళ్ళీ నాకు చెప్పలా.
మీరు చెప్పిన మాట కూడా వాళ్ళు అసలు పనితనం చేయటం లేదు.
చెప్పంటే నేను మళ్ళీ ఫాలో చేసుకునేవాడిని. ఈరోజు ఈరోజు చెప్ప ఈరోజు
మీరు పోయి మళ్ళీ సారే చెప్పలేదంట.
వచ్చినావా?
మీరు లేరంట సార్.
ఎవరు వచ్చారు?
మేము ఎన్ని మాటలు అప్పటి నుంచి తిరుగుతానే ఉన్నాం సార్. మాకంటూ న్యాయం న్యాయం మీరు చేపిస్తే మేము దేవుడి మాదిరితో మీకు రుణపడి ఉంటాం సార్. మేము ఆ అబ్బాయి చేసుకునే పరిస్థితిలో లేడు, అదంతా చేశారు.
రెండు ఎకరాలు చెప్పాము, డబ్బులు తీయించాను, రెండు ఎకరాలు కూడా చేస్తాను.
అవును సార్. మీరు గవర్నమెంటే కట్టించారు.
అదే వాళ్ళు
కట్టించినప్పుడు ఈ ఇల్లు బాబు బాయికి ఈ గోడకు కానీ కలిపితే మాకు ఇబ్బంది లే. అట్లా కలపకుండా మధ్యలో చిన్న వేరు మాదిరి వదిలేశారు. అప్పుడు కట్టేవాళ్ళు
ఆల్రెడీ మనం సగం చెప్పు, మీరు ఏపిచ్చారు సగం అని చెప్పు.
గోడ కట్టుకున్నారు, ఆ గోడ కట్టుకున్నారు గవర్నమెంటే. అది కొద్ది గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి. అది కూడా త్వరగా చేయిస్తాం.
త్వరగా తీసేశారని మాకు మాదిగలు కానీ ప్రాబ్లం ఉన్నది.
తీసుకుంటే బాగా చేస్తారు, అది నోట్ చేసుకొని చూపించు.
అది చేసి.
మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్, ఈరోజు ఇరవై ఐదో వార్డు దళితున్నటువంటి వార్డు, ఈ వార్డుని పర్యవేక్షించాలని చెప్పి ఇచ్చడం జరిగింది. ఈ వార్డులో గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అటు శ్మశానానికి దారి కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. గత ఐదు సంవత్సరాల్లో ఏమి ఇక్కడ చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు సప్లాను ఎస్సీలకి, దళితులకి అందరికి కూడా ఇక్కడ
ఐదు కోట్లు
ఐదు కోట్ల రూపాయలు ఈ వార్డులో సిమెంట్ రోడ్లు అయితేనేమి ఇక్కడ అన్నీ కూడా ఐదు కోట్లు పెట్టి చేశాం. అదేవిధంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రెండు వందల పదహారు
అంతే, సుమారు రెండు వందలు అవన్నీ వాడు
రెండు వందల పదహారు వల్ల ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు కూడా ఇచ్చాం వాళ్ళకి.
వ్యక్తిగత లోన్లు.
ఉండేటువంటి అందరికి కూడా ఎస్సీ కార్పొరేషన్లో రెండు వందల పదహారు లోన్లు ఇచ్చాం. అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకుంటుంది. అయితే ఈరోజు రావడం కూడా ఏంటంటే అన్ని వార్డులు కూడా తిరగాలి, ప్రజల సమస్యలు ఏమంటే తెలుసుకోవాలి, అవి కూడా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే వచ్చాం. ఆర్థిక ఇబ్బందులు ఎంత ఉన్నా కానీ ఒకటో తారీఖు టెన్షన్గా పెన్షన్లు పడిపోతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏ టైంలో ఇచ్చేవాళ్ళో కూడా తెలియదు. పదో తారీఖు ఇస్తారా, పదహైదు ఇస్తారా, ఇరవై ఇస్తారా, ఆ విధంగా ఉండేది. అయితే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకటో తారీఖు ఖచ్చితంగా వేస్తున్నారు. ఒకవేళ ఒకటో తారీఖు లీవ్ వస్తే ముందు రోజు వేస్తున్నాం.
కాబట్టి ఇది తెలుగుదేశం ప్రభుత్వం పని. అదేవిధంగా ఆరు ఏమైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు, బస్సులో స్త్రీలకంతా బస్సు ఫ్రీ, ఉచిత ఫ్రీ ఆగస్టు పదహైదు నుంచి చేయబోతున్నారు. ఏమైతే చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
బ్రిడ్జి విషయం పది కోట్లు.
అదేవిధంగా ఇక్కడ బ్రిడ్జి ఒకటి సమస్య ఉంది, దానికి కూడా పది కోట్లు పెట్టున్నాం. దాన్ని కూడా ఫాలోఅప్ చేసి తెచ్చి ఆ బ్రిడ్జి కూడా వేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. ఈ వార్డులో వాటర్ సమస్య చెప్పారు, కొంతమంది డ్రైన్ చెప్పారు. డ్రైన్ కానీ వాటర్ కానీ పదహైదు రోజుల్లో పని పూర్తి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. నేతన్న నేస్తం రెండు వందలు రెండు వందలు యూనిట్లు కరెంటు ఫ్రీ, అందరూ ఎంతమంది ఉంటే అంతమందికి. అదేవిధంగా మున్సిపాలిటీలో ఇరవై ఐదు వార్డుల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకొని పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.
మూడో అపార్ట్మెంట్, మూడో ఫ్లాట్లో అపార్ట్మెంట్ పక్కన మూడోది వచ్చిన్నది నీకు ఇల్లు అని ఇచ్చి సచివాలయం వాళ్ళు నా కాడ సంతకం పెట్టించుకున్నారు. మళ్ళీ మరుసటి రోజు వచ్చి నాకు తెలియకుండా ఈ పట్టా ఇచ్చారు. నీకు స్థలం వచ్చింది అన్నారు. స్థలం నేను కట్టుకోలేను, నేను యాభై వేలు కట్టున్నాను కదా, డబ్బులు ఇస్తారా ఇల్లు ఇస్తారా అని అడిగా. నీకు స్థలమే వచ్చిన్నది, నువ్వు కట్టుకోమ్మా, మాకు తెలియదు అన్నారు.
డబ్బులు నిదానంగా ఇస్తారని
నిదానంగా నీకు ఇస్తారు, ఇల్లు రాలేదు అని చెప్పారు.
దానికి సమాధానం లేదు, దీనికి సమాధానం లేదు.
నేను రెండు మాటలు పోయి నేను అర్జీలు ఇచ్చేసి వచ్చా మున్సిపాలిటీ ఆఫీస్లో.
ఖాళీలు ఉంటే ఆడేద్దాం.
ఇచ్చారు అంతకుముందు అట్లే. సరే అన్న చెప్తాలే అమ్మా.
ఎక్క
బైక్లో వెనకబడి అప్పుడప్పుడు కాలేదు. ఇంకా పెళ్ళి కాలేదు.
సో ఎట్లా ఉంటుందమ్మా, భర్త కానీ భార్య కానీ అక్క కాబట్టి
హలో, ఆమె కూడా పెళ్ళి కాలేదు.
అడాప్ట్ చేసుకున్నాను.
సార్ కూడా చెప్పారు సార్.
మాట
నేను వచ్చాను సార్, రెండు వేల పద్నాలుగులో అర్జీ ఇచ్చాను.
ఏం కావాలండి ఇప్పుడు?
నాకేమన్నా జాబ్ సార్, నేను నర్సుగా చేస్తున్నాను సార్. అవుట్ సోర్స్లో చేస్తా రెండు వేల పంతొమ్మిదిలో నన్ను తీసేశారు జగన్ సార్.
వస్తే అడుగుతున్నాను డాక్టర్ కాదు అంటే.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
వాళ్ళ అమ్మాయి
పెన్షన్ వస్తుందా?
మా అమ్మ మాట్లాడలేదు నాలుగు నెలలు.
ఎంత వస్తుంది? ప్రతి నెల వస్తుంది కదా.
ఇంటికాడికి తెచ్చిస్తున్నారా?
యా, ఇచ్చేది పెన్షన్ ఇచ్చేది ఎవరు? ఉండా
మేము ఈ సందోలు ఉండే వాళ్ళు ట్యాంకీ నీళ్ళు తాగుతారు, లేని వాళ్ళు బోర్ నీళ్ళు. బోరింగ్ వేయమంటే ఏపీటీ లే. బో ఆ తలకాయ లేదు లేదు అని చెప్తున్నారు. బోరింగు బాగలేదు, నీళ్లు రావడం లేదు, ట్యాంకీలు అప్పుడప్పుడు వస్తున్నాయి సార్. నీళ్ళే ప్రాబ్లం సార్, ఇంకేం లేదు.
చూశారులే, చెప్పారు చెప్పారు ఇంతకుముందు రావడమే చెప్పాడు.
జబ్బులు వస్తాయి.
చెప్పిట్టున్నారు చిన్నగా చిన్నగా మాట.
Double nine four nine four nine seven seven two.
ఆడికి వస్తారులే ఇంటికి.
Letter కూడా ఇచ్చారు ఆర్మీ. అది ఉన్న పెడితే అది చాలా చాలా నీళ్ళు అమ్మికి
పడ్డాయి సార్.
ఎంత?
పద పదమూడు వేలు
ఎంత ఎంతమంది పడ్డాయా?
లేదా ఒక్క పిల్లడు ఒక్కడికే పడింది, బడికి పోలేదు కదా, ఒక్క పిల్లడే సార్.
అంటే స్కూల్ పోలే, బడికి పోలేదు వాళ్ళకి, బడికి పోయిన వాళ్ళకి ఒకటో తరగతి నుంచి
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ.
నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.